గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అంటే నేను లాజిక్ లేకుండా ఏది కూడా వీడియో చెయ్యను. సో లాస్ట్ టైం చేసినటువంటి వీడియో కొద్దిగా క్లారిటీ లేదు అని చెప్పడంతో మళ్ళీ వీడియో చేస్తున్నా. 63 నుంచి 68 చెప్పడానికి నా దగ్గర చాలా ప్రధానమైనటువంటి కారణాలు ఉన్నాయి. అది మీరు ఇప్పుడు క్లారిటీగా వినండి, మీకోసం మళ్ళీ తీసుకొచ్చిన. ఒకవేళ మీకు ఏదైనా కారణం ఇందులో కాదు ఇది తప్పు అనిపిస్తే డెఫినెట్లీ కింద కామెంట్ చేయండి. ఇక మరొక విషయం ఏంటంటే balaji chirraboina యాప్ ఉంటుంది. గ్రూప్ 1 6th paper, group 2 4th పేపర్కి సంబంధించి 150కి 130 ప్లస్ వచ్చే విధంగా క్లాసెస్ నిర్మాణం జరిగింది. విషయంలోకి వస్తే చూడండి సార్, 63 నుంచి 68 చెప్పడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఫస్ట్ కారణం గ్రూప్ 1 మొదటిసారి జరిగినటువంటి ప్రిలిమ్స్కు, రెండవసారి జరిగిన ప్రిలిమ్స్కు, ఈసారి థర్డ్ మూడవసారి జరిగింది కదా. ఇప్పుడు జరిగిన పేపర్ మధ్యస్థంగా ఉంది. మొదటి గ్రూప్ 1 ప్రిలిమ్స్కి, రెండవ గ్రూప్ 1 ప్రిలిమ్స్కు, ఈ మూడవ గ్రూప్ 1 ప్రిలిమ్స్ మధ్యస్థమైనటువంటి పేపర్. అంటే రెండవసారి జరిగింది ఇంకా టఫ్, మొదటిసారి దానికంటే ఇప్పుడు జరిగింది టఫ్. సో ఇది ఒకటి ప్రధానమైనటువంటి కారణం. దీన్ని మీరు అగ్రి అవుతుర్రా కావట్లేదా కింద కామెంట్ చేయండి. నెంబర్ 1. నెంబర్ 2, మొదటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫలితాల ఓపెన్ కట్ ఆఫ్లో యావరేజ్గా 75, అంటే మల్టీజోన్ 2లోనేమో 76 ఉంది, మల్టీజోన్ 1లోనేమో 74 ఉంది. ఓపెన్ కట్ ఆఫ్ అంటే అక్కడ ఒక 80 పోస్టులు ఓపెన్లో ఉండే, అప్పుడు ఇక్కడ ఒక 80 పోస్టులు, అంటే 160 పోస్టులు. 160 ఇంటూ 50 అన్నప్పుడు 8,000 మందికి మాత్రమే ఈ 76 74, అంటే యావరేజ్గా 75 వేసిన, ఓకేనా? యావరేజ్ కట్ ఆఫ్ 75గా అట్లా అనుకున్నా. ఇప్పుడు కూడా మీకు మల్టీజోన్ 1 మల్టీజోన్ 2గానే తీసుకుంటారు. కానీ ఇప్పుడు 8,000 మందికి కాదు, ఇప్పుడు మీరు ఓవరాల్గా గంపగుత్తగా 30,000 28,000 చిల్లర, అంటే 29,000 మందిని తీసుకుంటారు ఇప్పుడు. ఎందుకనేది మరొక కారణం చెప్తా. మూడవది, do or die ఛానల్లో 70 పైన మార్క్స్ 3 ఎగ్జామినేషన్లో నేను పోల్ పెట్టిన. ఫస్ట్ సారి దానికి 11,000 మంది వేసారు అప్పుడు ఫస్ట్ ఎగ్జామ్ జరిగినప్పుడు. రెండవసారి ఎగ్జామ్ జరిగినప్పుడు 9,000 మంది వేసారు. ఇప్పుడు కూడా దాదాపుగా 7,000 మంది పోల్లో పాల్గొన్నారు. అయితే పోల్లో జనరల్గా ఎప్పుడు పాల్గొనరు అంటే మార్క్స్ ఎక్కువ రానప్పుడు పాల్గొనరు. మొదటి రెండు సార్ల పోల్లో పాల్గొన్నప్పుడు 70 పైన మార్క్స్ మాకు వచ్చినాయి అని చెప్పిన వాళ్ళు 56, 57% పోలింగ్లో పార్టిసిపేట్ అయ్యారు అప్పుడు. ఈసారి మాకు 50% పైబడి 70 పైన మాకు మార్క్స్ వస్తున్నాయి అని చెప్తున్న వాళ్ళు 36% మాత్రమే. ఇప్పటికి కూడా మీరు do or die channel community ట్యాగ్లో అవన్నీ ఉన్నాయి పోల్లు, నిన్న మొన్న పోల్ కూడా ఉన్నది చూడండి. అంటే మార్క్స్ 70 పైన వచ్చే వాళ్ళ సంఖ్య ఈసారి తగ్గింది లాస్ట్ 2 సార్లతో పోల్చినప్పుడు. అంటే పేపర్ విషయంలో లాస్ట్ 2 సార్ల కంటే ఈసారే కాఠిన్యం ఉంది అని మనోళ్ళు సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ చెప్పకనే చెప్తున్నారు. కానీ నా పర్సెప్షన్లో నేను ఓవరాల్గా అంచనా చేసినప్పుడు మధ్యస్థంగా ఉంది అని నేను చెప్తున్నా. ఓకేనా, ఇదొకటి. ఇక కాబట్టి 70 పైన గతంలో పోల్చినప్పుడు 70 పైన మార్కులు వచ్చే వాళ్ళ సంఖ్య కంటే ఈసారి మార్కులు వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గింది కదా. సో ఇదొకటి కారణం. ఇక పోస్టుల సంఖ్య 60 మార్కుల వరకు 60 పోస్టులు పెరిగింది. లాస్ట్ టైం 503 పోస్టులు ఉండే, ఈసారి 563 పోస్టులు అయినాయి, పోస్టులు కూడా పెరిగినాయి. ఇక మరొక కారణం ఏంటంటే మెయిన్స్ కోసం అందరికీ అవకాశం కల్పించే విధంగా ప్రభుత్వం ఆలోచన చేసి జీవో 55 లాంటిది తీసేసి, జీవో 55 తీసేసి జీవో 29 తీసుకొచ్చింది. అంటే ఎందుకు తీసుకొచ్చిర్రు ఇది అంటే, ఇక్కడ ఈ 8,000 మందిని ఓపెన్లో మాత్రమే పిలిచారు కదా. ఇప్పుడు ఈ ఓపెన్ పోస్టులకు కాదు, ఇప్పుడు ఓవరాల్గా ఈ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ జోన్ మొత్తం పోస్టులు వేకెన్సీస్ ఇంటూ 50, ఆ జోన్లో ఉన్నటువంటి మొత్తం పోస్టులు ఇంటూ 50 ఇలా పిలుస్తారు. అంటే మనం అరౌండ్గా 563 ఇంటూ 50 వేసుకున్నప్పుడు 30,000 మందిని ఇక్కడనే పిలుస్తారు. మరి ఎవరైనా కేటగిరీలో వాళ్ళ వాళ్ళ ఎస్సీ ఉమెనో, ఎస్టీ ఉమెన్సో, బీసీ ఉమెన్సో, లేకపోతే వికలాంగులు ఇలాంటి వాళ్ళు ఈ 30,000 మందిలో లేనప్పుడు మళ్ళీ వాళ్ళ పోస్టుకి మళ్ళీ ఇంటూ 50 పిలుస్తామని జీవో 29లో చాలా స్పష్టంగా చెప్పారు. ఇదొకటి. అయితే ఇక్కడ ఒక్కసారి ఇది చాలా ఇంపార్టెంట్ సార్, మళ్ళీ ఇది చూడాలి మనం 76ది. ఓకేనా, చూడండి, 8,000 మంది స్టేట్ వైడ్గా 76 పైన ఉన్నారని చెప్పినాం, 75 పైన యావరేజ్గా 75 పైన ఉన్నారని చెప్పినాం 8,000 మంది స్టేట్ వైడ్గా. ఎప్పుడు ఫస్ట్ గ్రూప్ 1 ఫలితాలు వచ్చినప్పుడు. మరి 75 పైన 8,000 మంది అప్పుడు ఉంటే ఇంక ఇప్పుడు ఇంకా తీసుకోవాల్సింది ఎంత, 75 కింద ఓవరాల్గా తీసుకుంటారు కాబట్టి ఇంకొక 20,000 22,000 మందిని తీసుకోవాలి. ఆల్మోస్ట్ ఆల్ 30,000 మందిని తీసుకోవాలి కాబట్టి ఇంకొక 21,000 22,000 మందిని తీసుకోవాలి. ఇలా తీసుకునేటప్పుడు మరి 75 కింద ఒక్కొక్క మార్కు 2,000 మంది వేసినా కూడా స్టేట్లో ఒక్కొక్క మార్కు 74కు 2,000 మంది, 73కు 2,000 మంది, ఇలా 2,000 2,000 వేసుకుంటూ పోయినా 70 వరకు 2,000 2,000 వేయండి, 10,000 మంది అయిపోతారు. అంటే ఎంతమంది అయిపోతారు, 18,000 మంది అయిపోతారు 70 వరకు. ఇంకా దాని కింద మార్కు 1,500 వేయండి, 1,500 2,000 వేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు ఇంకొక 10,000 మందికి 67 66 దాకా వస్తుంది కదా. అంతేకాకుండా 60 పోస్టులు పెరిగినాయి కదా. అంతేకాకుండా 1:15 కింది నుంచి వాళ్ళ కేటగిరీ లేనప్పుడు మళ్ళీ గుంజుతురు కదా. ఓకేనా? సో ఇవన్నీ కారణాల దృష్ట్యా 63 నుంచి 68 మధ్యనే కట్ ఆఫ్ ఉంటుంది అనేది చాలా స్పెసిఫిక్గా నాకున్నటువంటి నా లాజిక్. మీకేమనిపిస్తుంది మీరు కామెంట్ చేయండి. లాస్ట్ టైం వీడియో మాకు ఇంకా క్లారిటీ అర్థం కాలేదన్నందుకు మళ్ళీ నేను వీడియో చేసిన. ఓకేనా? Thank you అండి. ఎవరైనా ముందుగా మెయిన్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే ఉద్యమ చరిత్ర పేపర్తోనే మొదలు పెట్టండి. మా ఉద్యమ చరిత్ర మీరు వేరే వేరే దగ్గర వేల రూపాయలు వెచ్చించి వేస్ట్ చేసుకోకండి. మా దగ్గర ఇక్కడ Group 1 కూడా చాలా స్పెసిఫిక్గా మీరు పుస్తకం చదివినా మా క్లాస్ విన్నా ఒకటే, మీకు చాలా ఉపయోగపడుతుంది. 6th paper నుంచే మెయిన్స్ స్టార్ట్ చేయండి. ఇప్పుడే balaji chirraboina యాప్ డౌన్లోడ్ చేయండి. బయట అడగండి అసలు balaji chirraboina యాప్ పరిస్థితి ఏందని. హార్డ్ వర్కర్స్ని, డెడికేటెడ్గా పనిచేసే వాళ్ళని, కమిట్మెంట్గా పనిచేసే వాళ్ళని అడగండి. వీడి యాప్ అయితే డౌన్లోడ్ చేయండి, వాళ్ళు మీకు బాగుందని చెప్తేనే మీరు వినే ప్రయత్నం చేయండి. కానీ ఎవరి మాట వినొద్దు, తిక్కలోళ్ళ మాట అసలు వినొద్దు, తెలివి కల్లోళ్ళని అడగండి. ఈ శాంటిటీ, ఈ యాప్ యొక్క విశ్వసనీయత ఏంటి, ఉపయోగపడుతుందా పడదా అని అడిగి తీసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you so much.